శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మనకి ఈ కార్తీక మాసంలో ఉసిరికి ఎందుకంత ప్రాధాన్యత అంటే, మనము వృక్షో రక్షితి రక్షిత, ఎందుకంటే మనము తులసిని పూజిస్తాం, వేపను పూజిస్తాం, రావి చెట్టును పూజిస్తాం, మారేడు చెట్టును పూజిస్తాం, ఉసిరి చెట్టును పూజిస్తాం. ఇలాగా ఒక చెట్టు పుట్ట అన్నిటినీ మనము పూజించడంలో మన పెద్దలు పురాణాలు దాని వెనకన ఆధ్యాత్మిక రహస్యంతో పాటు ఆరోగ్యం కూడా ఉన్నదని తెలియజెప్పడానికే ఇవన్నీ మనకి మన పెద్దలు పెట్టారు. అయితే ఉసిరికి ఎందుకు ప్రాధాన్యత అంతంటే, మనం కార్తీక మాసం వచ్చిందంటే చూడండి, వనభోజనాలకి పిక్నిక్లకి వెళ్తూ ఉంటాం. అందులో ఉసిరి చెట్టు ఉన్నదా, మారేడు చెట్టు ఉన్నదా, చక్కగా తోటలోకి వెళ్ళి అందరూ అక్కడే వండుకొని భగవన్నామస్మరణ చేసుకుంటూ కాలక్షేపం చేసి అందరూ కలిసి పిల్ల పెద్దలు బంధువులు మిత్రులు అందరూ కలిసి అక్కడ చక్కగా ఆ తోటలోని వండుకొని భగవంతుడికి నివేదన చేసి అందరూ పిక్నిక్ లాగా చక్కగా వనభోజనాలు చేస్తూ ఉండడం పూర్వం నుంచి వచ్చిన ఒక ఆచారం, సాంప్రదాయం.
ఇవి ఉసిరికాయలు.
దాన్ని ఇప్పటికీ మన వాళ్ళు పిక్నిక్ కానీ ఎవరికి ఏ విధంగా తోచితే ఆ విధంగా జరుపుకుంటూ ఉంటున్నాం. అయితే ఈ ఉసిరికి చెట్టు ఎందుకు, దీనికి ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తున్నామంటే, ఇది మనము ఇవి మహావిష్ణువుకి లక్ష్మీదేవి ఇద్దరూ కొలువై ఉంటారనేది విష్ణు పురాణ కథనం. అయితే ఉసిరికిని భూమాతగా కొలుస్తూ ఉంటారు. దేవదానవ సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు భూమి మీద పడడంతో పుట్టిందే ఈ ఉసిరి అనేది ఒక పురాణ కథనం. వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వని ఔషధ మొక్కల్లో ఉసిరికి ఉసిరే చాటి అని చరక సంహిత గ్రంథంలో, అంటే ఆధ్యా ఆరోగ్యపరంగా కూడా ఉసిరి చాలా మంచిది. అందుకే ప్రతి ఒక్కరు తన జీవితకాలంలో ఒక ఐదు ఉసిరికి మొక్కలైనా నాటాలి అని చెప్తారు ఉంటారు అన్నమాట. సూత మహర్షి మునులందరితో కూడి నైమిశారణ్యంలో కార్తీక పౌర్ణమి నాడు, అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి కార్తీక ద్వాదశి నాడు భోజనాలు చేయడం, వనభోజనాలు. అలాగే పౌర్ణమి నాడంతా ఉపవాసం ఉండే మన్నాడు పాడ్యం నాడు ఆ వనభోజనాలు చేయడం అనేది అప్పుడు సూత మహర్షి కాలం నుంచి వచ్చినది. అయితే శ్రీహరికి ఈ ఉసిరి చెట్టు అత్యంత ఇష్టం. అందువల్ల దీన్ని అక్కడ పెట్టి పూజ చేస్తూ ఉంటారు. వనభోజనాలకు ఉసిరి చెట్టు నీడ చాలా శ్రేష్టమైంది. వనభోజనాల ప్రారంభానికి ముందు ఉసిరి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి పటాన్ని లేదా విగ్రహాన్ని ఉంచి పూజించి ఆ తర్వాత మనం చెప్పుకున్నట్టుగా ఆనందంగా పిల్లలు, పెద్దలు, బంధువులు, మిత్రులతో కలిసి వనభోజనాలు చేస్తూ ఉంటారు. శ్రీకృష్ణ భగవానుడు తన అన్న బలరాముడితోనూ మరియు తోటి గోపబాలకులందరితో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన యమునా నది తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలు చేశాడని మన భాగవతంలో వర్ణించి ఉన్నది. ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువు ఉసిరికాయలతో దీపారాధన చేసేవారిని చూడడానికి యముడికి కూడా శక్తి చాలదట. ఉసిరి చెట్లు ఉన్న తోటలో వనభోజనాలు చే వనభోజనాలు చేస్తే వారి మహాపాతకాలు సైతం పో పోతాయట. ధాత్రి అంటే ఉసిరిక. ఉసిరికి లక్ష్మీదేవికి ఆవాసమే ఎంతో ఇష్టమైనది. కార్తీక మాసంలో ఈ ఉసిరి వృక్షం కింద భోజనం చేయడం ఎంతో అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ఉసిరి వృక్షం మొదట్లో ధాత్రీదేవిని, దామోదర స్వామిని పూజించి మనం వండుకున్న లేక తెచ్చుకున్న మధుర పదార్థాన్ని నివేదిస్తే బంధుమిత్రులతో కలిసి ఉసిరి చెట్టు ఉన్న వనభోజనాలు చేయడం వనభో అంటే వనభోజనాలకి ఇది ప్రసిద్ధి. ఉసిరి చెట్టు మీద కార్తీక మాసంలో నారాయణుడు ఉంటాడని, అందుకనే ఆ చెట్టుని ధాత్రీ నారాయణుడిగా భావించి పూజ చేయాలని మన శాస్త్రాల్లో చెప్పారు. ఉసిరి చెట్టుకి ఎనిమిది వైపులా దీపాలు పెట్టి ఎనిమిది ప్రదక్షిణలు చేయాలని, ఈ ఉసిరి ప్రతి పత్రితో విష్ణువునికి పూజ చేయాలని పెద్దలు చెప్తూ ఉంటారు.
ఈ ఉసిరికాయలు.
ఈ కాలంలోనే ఉసిరికాయలు బాగా వస్తాయి కదా. ఉసిరికి మన ఆరోగ్యానికి సంజీవని లాంటిది. రోజు ఉసిరి ఏదో ఒక రూపంలో మనం తింటూ ఉండాలి. ఇందులో షడ్ రుచుల్లోని చేదు తప్ప మిగతా ఐదు రుచులు ఉన్నాయి. ఇది మన జీర్ణ శక్తిని కాపాడుతూ ఉంటుంది. మన శరీర ఉష్ణోగ్రతని తగ్గిస్తూ ఉంటుంది. శరీరంలో సమతుల్యం తీసుకువస్తుంది ఈ చెట్టు. అందుకే మనకి ఉపవాసం ఉంటే మనకి ఆ రోజు ఆ మన్నాడు వేడి చేసేస్తుంది కదా. అందుకే ద్వాదశి నాడు, ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు ఉసిరికి పచ్చడి తినాలి, ఉసిరిక తినాలి అని చెప్తూ ఉంటారు. అంటే ఉపవాసం ఉన్న మన్నాడు, ఎందుకంటే మన శరీర ఉష్ణోగ్రతను తగ్గించి మనకి చలవ చేస్తుందన్నమాట. ఈ నెలలో చెట్టు దగ్గర దీపాలు పెట్టడం, పూజలు, ప్రదక్షిణలు, వనభోజనాలు అంటూ ఎక్కువసేపు ఈ ఇలాంటి చెట్ల దగ్గర గడిపితే ఆ తలక ఆ చెట్ల నుంచి వచ్చే ఆ గాలి వల్ల అవి వల్ల మనకి ఎంతో ఆరోగ్యం కూడా ఉంటుందన్నమాట. అందుకే మన పెద్దలు ఏది చెప్పినా మన భారతీయ సనాతన ధర్మము ఎంత గొప్పదండి. మన వేదాలు, పురాణాలు ఏది చేసినా అది ఆరోగ్యానికి ఆధ్యాత్మికపరంగా కూడి అది అన్నీ మిళితం చేసి మనకి చెప్పారు. అందుకనే మనము మన పిల్లలకి చెప్పాలి. ఆ ఉసిరి చెట్టు ఏంటంటే మనకు తెలుసుకుని చెప్తే అది మరింత పిల్లలకి తెలిసి అవగాహన వచ్చి దాన్ని దాని విశిష్టత తెలియడం వల్ల మనకి ఇంకా మనం చేయడానికి ఎక్కువగా పిల్లలకి చెప్పడానికి కూడా మనకి వాళ్ళు వినడం కూడా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఈ ఇలా ఈ విధంగా మనం ఉసిరి చెట్టు పూజ చేయడం, వనభోజనాలు చేయడం, తులసి ధాత్రి సమేత నారాయణమూర్తిని పూజ చేయడం, ఈ కార్తీక మాసంలో ఏది చేసినా కొన్ని కోట్ల ఫలితాన్ని పొందుతూ ఉంటాం. కాబట్టి మనం ఈ పురాణాల ప్రకారంగా మనం ఏది చేసినా మన సనాతన ధర్మంలో మనం ఆచరిస్తున్నాము. మరి అది కూడా మన భావితరాల వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత కూడా చేయిస్తే మన ధర్మాన్ని కొంతైనా నిలబెట్టిన వాళ్ళు అవుతాము. మన గౌరవిద్దాం, పూజిద్దాం, నిలబెడదాం, భావితరాల వాళ్ళకి మన ఈ సనాతన సంపదని అందిద్దాం.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. ఈ చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ కామెంట్స్ కూడా పెట్టండి. జై శ్రీరామ్.